లైవ్ల గిత్త
ఎర్రగొండ పసుపుల సోమిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 120 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
సమయం పూర్తయినది.
కొత్తరేవు సుధాకర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
పక్కవండి ఎద్దులు వస్తాయి, మీరు పక్కవండి జతలవి, మీరు పక్కవండి ఏమి పక్కవండి ఎద్దులు ఉన్నాయి, ఏలైనా తల్లుకొని కింద పడింది మరి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 4382 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆవల్లో ఇప్పుడు ఆవలపల్లి సతీష్ ఏమో కడతారు అంటే
సైడ్ వండిన ఎద్దులతో నా సైడ్ వన్న తుల్లుకొని కింద పడింది నా చాలు. సైడ్ వండి మీరు పక్కవాడిగా ఎద్దులతో దాని ఎద్దులు రావాలా? రమేష్ స్వామి బండి పెట్టు. సైడ్ తిరగండిగా.
Ram లైవ్ రాలేదే. ఏం చెప్తా కొత్తిమీర రావట్లేదే.
రావాలనా?
నా డ్రాలో మూడో జతగా ప్రదర్శనకు వచ్చాయన్న.
డ్రాలో నాలుగవ జతగా శ్రీ వెంకటేశ్వర రెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా.
ఆ బండి అటుపోయినా దూరంగా పోయినా. కొత్తపల్లి సుధాకర్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. ఎర్రగొండ పసుపుల సోమిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 120 రూపాయలు విరాళం అందించారు.
పామిరెడ్డి వెంకటమోహన్
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
దీంట్లో రాలేదులే.
డ్రాలో ఐదవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటమోహన్ రెడ్డి గారు, గోగులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు మీరు సిద్ధంగా రావాలనా?
అన్నా అన్నా మీరు పక్కరానన్నా.
ఈ సైజు విభాగానికి సమయం 8 నిమిషాలు. సారథులు 7, జెండాకుల తిప్పి కొట్టరాదు, తోక పట్టరాదు. ఈ యొక్క సైజు బండ రికార్డు 4600. ఆ యొక్క రికార్డు తోలిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు, తోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు.
కొండాచమ్మ వారి అన్నదాన కార్యక్రమానికి విరాళాలు భక్తులు స్టేజ్ దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము. మీ పేరు నమోదు చేసుకుని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాము.
డ్రాలు నాలుగవ జతగా మన ముందు ప్రదర్శన చేస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబలంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి గిత్తలు పోటీలో ఉన్నాయి.
అన్నదాన కార్యక్రమానికి విరాళాలు భక్తులు స్టేజ్ దగ్గర వచ్చి సంప్రదించాలని కోరుతున్నాము.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 24 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మీ పేరు నమోదు చేసుకుని స్వామివారి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుతున్నాము. చెప్పులు బయట వదిలిపోవాలండి, లోపలికి పోయే వాళ్ళు చెప్పులు బయట వదిలిపోవాలి. దొంగలు ఉన్నారు, జాగ్రత్త అండి. మీ మనీ పర్సులు, సెల్లులు, డబ్బులు జాగ్రత్తగా పెట్టుకోండి. దొంగలు ఉన్నారు, జాగ్రత్త. మీ మనీ పర్సులు, డబ్బులు, సెల్ ఫోన్లు జాగ్రత్తగా పెట్టుకోండి, దొంగలున్నారు.
అన్న కోర్టు పొడవు వచ్చేసి 150 అడుగులన్నా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
డ్రాలో KBRM bulls అన్న.
మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి.
నా రాయలన్న ఒకసారి ఫోన్ చేయకు ఓబేకు మైక్ కోసం. అంతా అయిపోయి నాకు ఎందుకు మైక్ మళ్ళా?
డ్రాలో ఐదవ జత వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో కామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు గోకుల వర్గల వారి జత బయలుదేరావాలండి.
రాయలన్నా
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 53 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 13 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాటంరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి గ్రామం, ఎద్దనూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న యాంకరు గంగిరెడ్డి శివమారుతి రెడ్డి గారన్నా యాంకర్ ఉన్నారన్నా. అన్నా శివ మారుతి అన్నా.
ఒకరు కూర్చుంటే మొత్తం లైట్ పూజ వస్తాయి ఇక్కడ. వద్దు, దిగండి, కూర్చోండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏంద్రా మామా
మొదటి సాగుతున్నాయి.
స్వామిని బండి కిందికి పోయినా వీళ్ళు పెట్టారు, మేము చూడగానే పెట్టారు, వీళ్ళు ఇక్కడ పెట్టిపోయారు వాళ్ళు. కింది పోనండి, చిన్నగా పోనండి.
తదుపరి జత వారు బయలుదేరావాలండి. 5వ నంబర్ కార్యక్రమాలు త్వరగా
అన్న పెట్టాను చూడన్నా, మ్యూట్లో తీశాను అన్న. 6 నిమిషాల 10 సెకండ్లు అన్న, 12 రౌండ్లు పూర్తి చేసుకున్నాయన్న 150 కోటి పొడవులో
దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి కన్నా 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్న. 12 రౌండ్లు పూర్తి చేసుకున్నాయా 6 నిమిషాల 10 సెకండ్లకు. 7వ రౌండ్ 13వ రౌండ్ వెళ్తున్నాయన్న. 150 కోటి అన్న పొడవు.
బయలుదేరావాలి 5వ నంబర్. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి
కాజీపేట మండలం పాతమల్లేపల్లి గ్రామస్తులు బైరేని ఓబులేష్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
కనీ విని ఎరుగని రీతిలో
కాజీపేట మండలం పాటిమీదపల్లె గ్రామస్తులు బైరేలు ఓబులేష్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
నా లోపల ఓల్డ్ కేటగిరీ విభాగం జరుగుతుందన్న, అందుకని మైక్ ఇవ్వట్లేదు.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల పూర్తి చేసుకున్నాయి.
నా బండి కింద పెట్టు, నా కింద పెట్టు, నువ్వే బండి. ఓ ఎర్ర బండి, ఓ బండేనా
కొనసాగుతున్నటువంటి జత కన్నా 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
బండి కింద పెట్టియా?
అన్న 16 రౌండ్లు పూర్తి చేసుకున్నాయన్న. 8 నిమిషాల 10 సెకండ్లు అయిందన్న. సమయం వచ్చేసి 8 నిమిషాల 10 సెకండ్లున్న 16 రౌండ్లు పూర్తయ్యాయన్న.
1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. కొప్పర్తి భీమాపురం గంగిరెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయన్న.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కాజీపేట మండలం పాటిమీదపల్లె బైరేలు ఓబులేష్ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
దూరాన్ని 6 నిమిషాల
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. వెంకటాయపల్లె సుంకన్న గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
అన్న సమయం 5 నిమిషాలు ఉందన్న. 18వ రౌండ్ వస్తున్నాయన్న.
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండస్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. బైక్ డిస్కవర్, దాని డిస్కవర్ జియోసెట్ 20 రావాలా.
18 రౌండ్లు పూర్తి చేసుకున్నాయన్న.
10వ రౌండ్ పూర్తి
సమయం వచ్చేసి 10 నిమిషాల 30 సెకండ్లన్న. 4 నిమిషాల 30 సెకండ్లు ఉందన్న ఇంకా సమయము.
బండి అటు కిందికి పోయి టర్న్ పోయింది.
సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
స్వామి పల్సర్, బ్లాక్ పల్సర్ కిందికి పోయి, కిందికి పోయి, కిందకి పోయి టర్న్ అవ్వండి. ఆరు పడద్దు, బండి పట్టద్దు, కిందికి పోయండి.
4 నిమిషాల సమయం ఉందన్న. 19వ రౌండ్ వెళ్తున్నాయి అన్న. రెండో జత వచ్చేసి 3155 అడుగుల 7 అంగుళాలు వేసాయన్న. కంబైన్డ్ జతగా రెండో జతగా. అదే కదన్న మీరు అడుగుతున్నది, మేకలు ఎన్ని వేసాయన్న అని. యాంకర్ దేవుడి లోహిత్ గారి గిత్తతో
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
3155 అడుగుల 7 అంగుళాలన్న.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి గోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అత్తంపల్లి వారి జత కన్నా 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
20 రౌండ్ వస్తున్నాయన్న.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాటంరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న 20 రౌండ్లు పూర్తి చేసుకున్నాయన్న. 11 నిమిషాల 50 సెకండ్ల సమయంలో 3 నిమిషాల సమయం ఉందన్న. ఇంకా 3 నిమిషాల సమయం ఉందన్న. 20 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. 2500. సారీ అన్న, 20 రౌండ్లు పూర్తి చేసుకున్నాయన్న.
12వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి కన్నా 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆశా అటు పక్క పంపా, ఎందుకు ఊరికే వాళ్ళని డిస్టర్బ్ చేయడం. గొడుగు పట్టుకుందాం, వీళ్ళు చెప్తే గొడుగు ఉందిలే.
ఆహా ఆహా
22వ రౌండ్ వస్తున్నాయన్న.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి వారి జత కన్నా 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
సమయం నిమిషం 30 సెకండ్లు ఉందన్న మిగిలి.
మొదటి స్థానానికి 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్న లైవ్ ఒక్కోసారి పక్కా తిప్పుతున్నాను, ఏమనుకోకుండా. కొన్ని యూట్యూబ్ కండిషన్స్ వల్ల తిప్పవలసి వస్తుంది.
ఐదవ రావాలనా? శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, కోసువారిపల్లి గ్రామం, కొల్లూరు మండలం, కడప జిల్లా వారు త్వరగా రావాలి. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి జత కన్నా 41 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి.
23 రౌండ్లు పూర్తి చేసుకొని 24వ రౌండ్లోకి వస్తున్నాయన్న.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సమయం 20 సెకండ్లు ఉందన్న.
ఐదో నెంబర్ రాయాలా
సమయం పూర్తయిందన్న. 23 రౌండ్లు పూర్తి చేసుకొని
చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇంటికాడ అనుకుంటాను కాదు.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రావాలా? శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, ఓసులవారిపల్లె గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారు త్వరగా వచ్చి కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి.
16వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
నా 3500.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 16వ రౌండ్లో 32 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ కంటిన్యూ బ్యాంకులో మంచి కాంపిటీషన్ జరుగుతుంది.
కేసీపల్లె బండి సుబ్బయ్య గారు గౌరవ అన్నదాన కార్యక్రమానికి 300 రూపాయలు విరాళం అందించారు.
వచ్చేటువంటి జత మరి పోరాటం చేయాలా?
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 34 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఏంటి ఎప్పుడు?
రెడీగా రావాలి, రెడీగా రావాలా? రెడీగా ఉన్నాయి. 6వ నెంబర్ రెడీగా రావాలండి. ఓం పోతులూరి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో రెడీగా రావాలా?
అన్న స్కోర్ వచ్చేసి 3569 నా.
హలో హలో.